జై శ్రీమన్నారాయణ. మకర సంక్రాంతి రోజునాడు మనం గనక ఇలా గనక సూర్యనారాయణమూర్తిని గనక ఆరాధించుకున్నట్టయితే అసలు సకల ఐశ్వర్యాలతో పాటు ఆరోగ్యంతో పాటు మనకి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయంటండి. ఎందుకని అంటే సూర్యనారాయణమూర్తి అన్నీ ఇవ్వగలరు, మనకందరికీ తెలుసు. అసలు ఆరోగ్యం కావాలి అంటేనే భాస్కరుడు అంటే సూర్యనారాయణమూర్తి మనల్ని కరుణిస్తేనే మనకి ఆరోగ్యం అనేది వస్తుంది. అందులోనూ ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి నుంచి మొదలు, అలాగే సూర్యనారాయణమూర్తి మనకి మకర రాశిలో ప్రవేశిస్తారు కాబట్టి, అలాగే ముందు రోజునాడు భోగితోటి మనకి దక్షిణాయనం కాస్త వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం మనకి వస్తుంది. ఇక్కడ నుంచి ప్రతి మనిషి జీవితంలోనూ ఆరోగ్యం బాగుంటాం. అలాగే చాలామంది అంటే చేసే వ్యాపారాలు కనీసం అంటే ఏదైనా బాధ్యతలు తీర్చుకుంటాం, అంటే పిల్లల పెళ్ళిళ్ళు రేపు వచ్చేవన్నీ కూడా మనకి అంటే ఎండ నిలబడుతుందండి. ఇక్కడ నుంచి సూర్యనారాయణమూర్తి నిలబడతాడు, చలికాలం తగ్గడం కూడా మొదలు పెడుతుంది కాబట్టి, అలాగే ఇక్కడ నుంచి మనకి ఆరోగ్యం విషయంలోనూ వాటిలోనూ కూడా అన్నిటిలోనూ కూడా భగవంతుడు మనకి సాయం చేస్తాడు. అలాగే మనం చేసే ప్రతి వృత్తి వ్యాపారాల్లోనూ కూడా కీర్తి ప్రతిష్టలు అంటే పేరు తెచ్చుకోవాలన్నా, లేదంటే మనం చేసే వృత్తి వ్యాపారాలు మనకు కలిసి రావాలన్నా కూడా సూర్యనారాయణమూర్తి గనక మనల్ని కరుణించాడు అని అంటే మనకి ఎక్కడ అసలు ఒకటి చూడండి, పోనీ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఎక్కడైనా సరే సూర్యనారాయణమూర్తి లేనిదే, చంద్రుడు లేనిదే మనకి ఎక్కడ ప్రపంచం అనేది ఉండదు. అంటే సూర్యుడు ఎక్కడికైతే ఎక్కడికైతే వెళుతున్నాడో అన్ని చోట్లకి మన కీర్తి ప్రతిష్టలు వెళ్ళాలి అంటే గనక ఆ స్వామి కరుణ మనకి ఉండాలి. కాబట్టి మకర సంక్రాంతి రోజునాడు మనం ఏం చేయాలంటే ఇక్కడి నుంచి చూడండి ఉత్తరాయణం దక్షిణాయనం అనేసి మనం అటు 6 నెలలు ఇటు 6 నెలలు మనం లెక్కలు వేసుకుంటాం. ఇక్కడ నుంచి ఉత్తరాయణం అంటే మళ్ళీ ఇక్కడ నుంచి 6 నెలలు. కాబట్టి మనం ఎప్పుడైతే మకర సంక్రాంతి రోజునాడు అంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరాలంటే సూర్యనారాయణ మూర్తిని ఈ రకంగా ఆరాధించాలి. ఏం చేయాలి అంటే చక్కగా అంటే పరవన్నం పాయసాన్ని, ఆయనకి పాయసం అంటే చాలా ఇష్టం అంటండి. అది కూడా చాలా మెత్తగా చెయ్యాలంట. అన్నాన్ని మెత్తగా వండి అందులో చక్కగా పాలు బెల్లము కలిపి కిస్మిస్లు జీడిపప్పు మీ ఇష్టం, మీరు ఏం వేసుకుంటారో వేసుకుని మధురంగా మనసు పెట్టి స్వామిని అంటే స్వామి తండ్రి నువ్వు నన్ను కరుణించినైనా స్వామి నీ అనుగ్రహం నాకు కావాలి స్వామి నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించమని మీ ఇష్టం అండి. మనకి కోరికలు లేకుండా మన జీవితం అనేది ఉండదు. కాబట్టి ఏ కోరికైనా సరే కోరుకోండి, లేదంటే ఆరోగ్యం గురించి కోరుకోండి, మోక్షం గురించి కోరుకోండి, దేని గురించి అయినా సరే సూర్యనారాయణమూర్తికి పరవన్నం పాయసాన్ని గనక వండి మీ ఇంట్లో దేవుడి మందిరంలో సూర్యనారాయణమూర్తి ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదా ప్రత్యక్ష దైవం బయటికి తీసుకెళ్ళి ఆ ప్రసాదాన్ని పెట్టి 2 అగరత్తులు వెలిగించి చక్కగా ఆ స్వామికి ఆదిత్య హృదయం చదువుకుని మీరు అక్కడ గనక ఆ ప్రసాదాన్ని హారతి కూడా చూపించి లోనకు తీసుకొచ్చి ఇంట్లో అందరూ గనక తినండి. మీరు ఎంతటి చక్కటి అదృష్టాన్నో పొందగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే మకర సంక్రాంతి రోజునాడు ఎవరైతే పెద్దలకు పెట్టుకుంటారో ఆ ఇల్లు పెచ్చెళ్తాది, ఆ ఇంట్లో సంపదకి లోటు ఉండదు అని కూడా నేను చెప్పటం జరిగింది. అది ఏంటి అని అంటే మకర సంక్రాంతి రోజునాడు మనం మన పెద్దలకి అంటే మన పూర్వీకులకి మనం ఏదో ఒకటి పెడతామనేసి మన ఇంటి సూర్యుని పట్టుకుని ఉంటారంట. కాబట్టి వాళ్ళకి కూడా చక్కగా పెట్టండి. ఇంకా చూడండి మీ జీవితం చక్కగా అంచెలంచెలుగా ఎదగటము, మంచి పేరు తెచ్చుకుంటాము, ఎలాంటి లోటు లేకుండా ఉండటం అనేది భగవంతుడు చేస్తాడు. కాబట్టి రేపు పాయసం అంటే మకర సంక్రాంతి రోజునాడు పాయసముతో పాటు ఆదిత్య హృదయాన్ని లేదంటే సూర్య అష్టకాన్ని గనక చదువుకున్నారంటే మీ జీవితానికి ఏ లోటు లేకుండా ఆ స్వామి చూసుకుంటారు. జై శ్రీమన్నారాయణ.